హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 13వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక విషయం గురించి తెలుసుకుంటారు. ఆ విషయంలో మీ యొక్క ఆలోచన తప్పు అనే విషయం ఈ రోజున మీకు అర్థమవుతుంది. అది ఏమిటంటే గనక రహస్య శత్రువులు మీకు ఉన్నారు అనే విషయం అర్థమవుతుంది. అలాగే వారు మీ మీద ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి, అధః పాతాళానికి మిమ్మల్ని తొక్కివేయడానికి వారు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. రహస్య శత్రువుల విషయంలో Thularasi వారి జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ రోజున మీ యొక్క తెలివికి పదును పెట్టండి. ఎవరు మీ వారో ఎవరు పరాయి వారో తెలుసుకునేందుకు శ్రద్ధ పెట్టండి. సమయాన్ని ఇందులకే కేటాయించండి. మీ జీవితంలో పైకి వెళ్లడం ఎంత ముఖ్యమో, ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎంతగా కష్టపడతారో, దానితో పాటుగా శత్రువులు ఎవరో, వారు మీ మీద చేస్తున్న పన్నాగాలు ఏమిటో, వాటి నుండి బయటపడాలంటే మీరు వేయవలసినటువంటి ఎత్తుకు పై ఎత్తు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడాను అస్సలు కన్ఫ్యూజన్ అనేదే వద్దు. తేట తెల్లంగా నిర్ణయాలు తీసుకోండి. ఒకటి ఆలోచించేటప్పుడు అన్ని విధాలా ఆలోచించండి. ఏ మాత్రము కూడాను మనసులో అలజడిగా ఉన్న సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, పక్కన పెట్టేయండి. ఒకవేళ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి మీకు తలెత్తితే గనుక ఖచ్చితంగా కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకోండి. లేకపోతే గనక మీ మంచి కోరుకునే వ్యక్తుల యొక్క సలహా తీసుకోవడంలో అస్సలు మొహమాట పడవద్దు. ఈ రోజున మీరు చేయవలసింది ఏమిటంటే గనక మాట మీద నిక్కచ్చిగా ఉండండి. మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఒక మాట అనేటప్పుడు మీరు 100 సార్లు మాట్లాడుకునే ఆ మాట అనండి.
చిన్నవారినైనా పెద్దవారిని అయినా కూడాను మీరు ఏది మాట్లాడినా అస్సలు అలక్ష్య పెట్టకుండా చులకనగా చూస్తూ మాత్రం అస్సలు మాట్లాడొద్దు. ఈ రోజున రహస్య శత్రువులు మీరు ఎక్కడ దొరుకుతారో, ఏ యొక్క పనిలో దొరుకుతారో, చిన్న పని అయినా ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, కుటుంబంలో కూడా కావచ్చు, వారు మీ జీవితంలో దూరిపోయే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క జీవితంలో మిమ్మల్ని ఖచ్చితంగా కిందకి తోసేలాగా, పాతాళానికి మిమ్మల్ని తొక్కేసేలాగా ఎన్నో ఎత్తులు వేస్తూ ఉంటారు. ఆ యొక్క ఎత్తులను చిత్తులను చేయడానికి మీరు జాగ్రత్త పడాల్సిందే. ఈ రోజున ఏ మాత్రము కూడా తెలిసి తెలిసి తప్పులు చేయొద్దు. అలాగే పని విషయంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శించొద్దు. నీతి నిజాయితీతో మాత్రమే ఉద్యోగ జీవితంలో మీ యొక్క పని చేస్తూ ముందుకు సాగండి. అలా కాకుండా ఎదుటి వారి యొక్క గుర్తింపు లభించాలి అంటూ మాత్రం ఈ రోజున పనులు చేయొద్దు. అలాగే రేపటికి ఏ పని కూడా ఈ రోజున వాయిదా వేసే ప్రయత్నం, అలాగే రేపటికి ఏ పనిని కూడా ఈ రోజున వాయిదా వేసే ప్రయత్నం చేయొద్దు. ఈ రోజు మీ చేతుల్లోనే ఉంది. అవకాశాలు వస్తాయి. ఏ అవకాశం అయినా కూడాను మీరు చులకనగా చూడొద్దు. చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. భగవంతుడు ఈ రోజున చాలా వరకు కూడాను పరీక్షలు పెట్టే సమయంగా చెప్పడం జరుగుతుంది. పరీక్షల్లో నీతి నిజాయితీతో ఉండండి. స్వార్థపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. అప్పుడు బాగా కలిసి వస్తుంది. రహస్య శత్రువులు మీ మీద ఎన్నో రకాలైనటువంటి కుట్రలు పన్నే అవకాశం ఉంది. వారు ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి మీ సహోద్యోగులు కావచ్చు, వ్యాపార జీవితంలో భాగస్వామ్యులు కావచ్చు, లేదా ఏ రంగాల్లో ఉన్న వారికి అయినా కూడాను మీ కింద పని చేసేవారు కావచ్చు, లేకపోతే గనక మీ తోటి ఉద్యోగస్తులు కూడా కావచ్చును. మీ మీద ఎన్నో రకాలైనటువంటి అభాండాలు, నిందలు కూడా ఈ రోజు వేసే అవకాశం కనిపిస్తుంది. మీ మీద లేనిపోనివి చెప్పి పై అధికారులకు మీ మీద ఒక రకమైనటువంటి చెడు అభిప్రాయం కలగచేసేందుకు ఎన్నో రకాలైనటువంటి కుట్రలు పన్నుతారు. కావున ఈ రోజు అన్ని దిశలా కూడాను జాగ్రత్తగా ఉండాల్సిందే. వ్యాపార పరంగా భాగస్వామి మాట కావచ్చు, ఎవరి మాట కావచ్చు ఆలకించవద్దు. ఎవరు ఏది చెప్పినా వినే ప్రయత్నం చేయండి. అందులో మంచిని మాత్రమే తీసుకోండి, చెడుని త్యజించండి. అలా కాదని చెప్పుడు మాటలు వింటూ వారి యొక్క మాటలు వీరి యొక్క మాటలు ఇలా అన్నారు అలా అన్నారు అంటూ భుజానికి ఎత్తుకునే ప్రయత్నం చేయొద్దు. మీ యొక్క జీవితంలో మీ నిర్ణయాలే కేవలం ఫైనల్ కావాలి. లేకపోతే గనక మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకోవాలి. అంతేకాని బయట వ్యక్తుల ప్రమేయాన్ని ఏ విషయంలో ఈ రోజున అస్సలు తీసుకోవద్దు. ఇలా తీసుకుంటే గనక ఈ రోజున మీరు చాలా వరకు కూడాను కష్టపడతారు. చెయ్యని తప్పుకు ఈ రోజున శిక్ష అనుభవిస్తారు. ఇందుకు మీ యొక్క రహస్య శత్రువులే కీలక కారణమవుతారు. వారు ఎవరో మీకు తెలియదు. వారు పరోక్షంగా చేయాల్సింది అంతా కూడాను చేసేస్తూ ఉంటారు. మీరు వాటి నుండి బయటపడాలంటే తప్పకుండా మీ జాగ్రత్తల్లో మీరు ఉండాల్సిందే. ఎవరికి కూడా ఈ రోజున ఎటువంటి మాట సహాయం చేయొద్దు. శత్రువులు ఎలా ఉంటారంటే మీ యొక్క మాటను వమ్ము అయ్యేలాగా చేస్తారు. మీరు మాట ఇస్తే గనక వారికి ఖచ్చితంగా ఏ సహాయం కలగనివ్వకుండా అడ్డుపడతారు. తత్ఫలితంగా మీకు సమాజంలో తగు గౌరవ ప్రతిష్టలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ రోజున ఏ విధమైనటువంటి రహస్య సమావేశాలు ఎవరితో కూడా పెట్టుకోవద్దు. అలాగే మీరు ఏ పని చేసినా కూడాను ఎవరికి ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు కూడా ఈ రోజున ఇవ్వద్దు. ఎక్కడికైనా వెళ్ళినా కూడాను మీ యొక్క పని మీరు చూసుకుని ఇంటికి తిరిగి వచ్చేయడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ యొక్క పని మీరు చూసుకుని వచ్చేయండి. ఎవరితో సంప్రదింపులు చర్చలకు దిగవద్దు. అలాగే ఎవరికి ఉచిత సలహాలు ఈ రోజున అస్సలు ఇవ్వద్దు. మిన్నకుండండి. లేకపోతే గనక మీరు చేసే ఏ చిన్న పొరపాటు అయినా కూడాను రహస్య శత్రువులకు అది ప్లస్ అయిపోతుంది. మిమ్మల్ని ఇంకా ఇంకా ఇబ్బందుల పాలు చేసి మిమ్మల్ని మానసికంగా క్షోభకు గురి చేయడానికి వారు ఈ రోజున ఎట్టి ప్రయత్నమైనా చేస్తారు. ఈ రోజున గ్రహస్థితి అస్సలు బాగోలేదు. Thularasi వారి జాతకులకు గ్రహస్థితి నీచంగా ఉంది. కావున శని భగవానుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద లేకుండా పోయింది. అన్ని అశుభ ఫలితాలే కలగబోతున్నాయి. కావున అప్రమత్తంగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే గనక ఏ చిన్న పని అయినా కూడాను మీరు ఒకటికి పలుమార్లు ఆలోచించి చేయడం ఈ రోజు శ్రేష్టదాయకము. రాబోతున్న ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఈ రోజున భగవంతుని సహాయం కావాలి మీకు. ఈ రోజున ఉదయాన్నే లలిత సహస్రనామ పారాయణాన్ని చదవండి. అలాగే మీకు వీలు కుదిరితే గనక ఖచ్చితంగా దేవాలయ సందర్శన ఈ రోజున చేయండి. శివాలయానికి వెళ్తే ఇంకా శ్రేష్టకరంగా చెప్పడం జరుగుతుంది. దగ్గరలోని శివాలయానికి వెళ్ళండి. పరమశివునికి మీకు వీలు కుదిరితే గనక ఖచ్చితంగా రుద్రాభిషేకాన్ని చేయించండి. కాస్తంత సేపు శివాలయంలో కూర్చోండి. హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని వినండి లేదా పఠించండి. ఇలా చేస్తే మేలు కలుగుతుంది, మానసిక స్థైర్యం కలుగుతుంది. మీకు స్తోమతకు తగ్గట్లుగా ఈ రోజున దేవాలయంలో ఎవరికైనా పేదవారికి మీకు స్తోమతకు తగ్గట్లుగా వస్త్రదానం కావచ్చు, వస్తుదానం కావచ్చు, లేదా ధన రూపంలో కావచ్చు దానంగా ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా పేదవారి ఆశీస్సులు భగవంతుని ఆశీస్సులుగా మారి మీ యొక్క ఇబ్బందుల నుంచి, చెడు పరిస్థితుల నుంచి గట్టెక్కడానికి భగవంతుడే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 13వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకులు ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయమో ఇది. భగవంతుడు పెట్టే పరీక్షా కాలం ఇది. రహస్య శత్రువులకు ఈ రోజున మరింత బలం పెరుగుతుంది. మీరు ఇబ్బందుల పాలు అవడానికి ఎన్నో రకాల దారులు వారికి మీరే ఇస్తారు. కావున మీరే అప్రమత్తంగా ఉండాలి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.